Hi all, welcome to Sravanyasimha Vlogs. So నేను అమ్ము ఎక్కడికి వెళ్తున్నామంటే Classical Dance performance ఉందన్నమాట. సో ప్రాక్టీస్కి వెళ్తున్నాము. సింహ సార్ ఇక్కడ డ్రాప్ చేస్తున్నాడు నన్ను అమ్ముని. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నా డ్రీమ్ కదా, సో అది ఫుల్ఫిల్ అవ్వబోతుంది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. అంటే రిషిక వాళ్ళ మేడం నా ఇంట్రెస్ట్ చూసి, అంటే పేరెంట్స్ ఇంట్రెస్ట్ చూసి ఒక ఛాన్స్ ఇచ్చారనమాట. సో దానికోసం అని చెప్పి నేనైతే ఓకే చెప్పేసిన. ఇక్కడ ప్రాక్టీస్ అయితే స్టార్ట్ అవుతుంది. పిల్లలైతే ఇట్లా చిన్నగా షూట్ చేసిరనమాట. అసలు ప్రాక్టీస్ చేస్తుండగానే నాకు వైరల్ ఫీవర్ అనేది వచ్చిందనమాట. సో నేను ఈ ఫీవర్లో నేను డ్యాన్స్ చేస్తానా చెయ్యనా, అసలు ఏంటి సడన్గా ఫీవర్ వచ్చేసింది అని షాక్ అయినా. తర్వాత ఇక్కడ బయట టెంపుల్ దగ్గర అయితే పిల్లలు ఆడుకుంటున్నారు, ఇక్కడ కూర్చున్నా అనమాట. అప్పటికే లైట్గా ఫీవరిష్ ఉంది. సో నెక్స్ట్ డే మార్నింగ్కి హెవీ అయిపోయింది. ఇక్కడ ఇంకా సింహ సార్కి ఆఫీస్ వర్క్ ఉందన్నమాట. సో తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నేను ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళిన. అక్కడ డాక్టర్ లేరనమాట. సో ఏదో పని పైన బయటికి వెళ్ళారని తెలిసింది. తర్వాత ఇంటికి వచ్చి ఇట్లా రెస్ట్ తీసుకున్నా. ఈవినింగ్ డాక్టర్ వచ్చిండు. సో వచ్చిన తర్వాత వైరల్ ఫీవర్ అని చెప్పేసి ఇంకా సెలైన్స్ అయితే 4 డేస్ పెట్టుకోవాలన్నారు. నేనైతే చాలా అంటే చాలా అప్సెట్ అయిపోయినా అనమాట. చూడండి 103 టెంపరేచర్ ఉంది. సో ఇవన్నీ నేను షార్ట్స్లో పెట్టిన. తర్వాత వ్లాగ్ ఎడిట్ చేద్దామనే టైంకి నాకు ఒకదాని నుంచి ఒకటి ఏదో ఒక వర్క్ వస్తూనే ఉందన్నమాట. ఇట్లా సెలైన్ పెట్టుకొని వర్క్స్ అయితే చేసుకున్నా. తర్వాత మమ్మీ వచ్చింది, అమ్మ అత్తమ్మ ఇద్దరు వచ్చిరనమాట. ఇంకా వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటూ ఇక్కడ పని అయితే చేస్తున్నారు. వీడైతే ఫోన్ కోసం ఏడుస్తున్నాడు, ఫోన్లో గేమ్ ఆడతా ఇయ్యు మమ్మీ అని చెప్పి ఏడుస్తున్నాడు అనమాట. సో నేను కొద్దిసేపు అమ్మమ్మ వాళ్ళని చూపిస్తా ఆగునానా అని చెప్పి ఇచ్చేసిన. తర్వాత ఇంకా సెలైన్ తీపిచ్చేసిన అనమాట. ఎందుకంటే నాకు ఇక్కడ క్లాసికల్ ప్రాక్టీస్ అవుతుంది, అటు పిల్లలు స్టడీ, ట్యూషన్, ఇంకా స్కూల్ అన్నీ ఉన్నాయి. సెలైన్ పెట్టుకొని ఇంకా నేను ఈ నీడిల్తో పని చేసుకోలేకపోతున్నా, తీసేయండి డాక్టర్ అంటే లేదు 2 డేస్ ఉండాలి అన్నారు. ఇంకా వద్దని చెప్పి తీపిచ్చేసిన. మళ్ళీ ఫీవర్ వస్తే అప్పుడు చూద్దాంలే, అప్పుడు మళ్ళీ ఫీవర్ వస్తే ఎమర్జెన్సీ వచ్చేస్తా డాక్టర్ అంటే అప్పుడు సిస్టర్ వాళ్ళు తీసేసారు అనమాట. తర్వాత ఇంట్లో ఒక్కడే నేను ప్రాక్టీస్ చేసిన, మేడం నేర్పించిన సాంగ్ ఇక్కడ స్పీడ్లో పెట్టిన అనమాట, కొంచెం లెంతీగా ఉంది. సో వన్ డే నేను ప్రాక్టీస్ చేసిన. అస్సలు ఈ Classical Dance చేస్తున్నన్ని రోజులు అసలు ఎంత హ్యాపీగా ఉన్నా అంటే, నేను నా చిన్నప్పటి డ్రీమ్ అనమాట. నేను 7th క్లాస్లో నేర్చుకున్నా, ఒక 5-6 మంత్స్ నేర్చుకుని తర్వాత 7thలో బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటుండే అనమాట అప్పుడు. సో అవి డిస్టర్బ్ అవ్వదని చెప్పి మానేసిన. తర్వాత మళ్ళీ నేను క్లాసికల్ జోలికే వెళ్ళలేదన్నమాట. ఇంకా డ్రీమ్ అట్లాగే ఉండిపోయింది చిన్నప్పటి నుంచి. తర్వాత నేను ఇక్కడికి కాలనీకి వచ్చిన తర్వాత నాకు స్రవంతి పరిచయం అయింది, మా ఓనర్. సో తన వల్ల నాకు క్లాసికల్ టీచర్ పరిచయం అయిందనమాట. అప్పుడు నేను అమ్ముని జాయిన్ చేసిన. సో తనకు కూడా నేను thanks చెప్పాలి, one of the reason Sravanthi. తర్వాత సింహ సార్, ఇంకా జుంబా వెళ్ళిన. జుంబా తర్వాత మళ్ళీ పిల్లల స్కూలు, స్కూల్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ ట్యూషన్. అట్లాగే అంటే నా డే రొటీన్ కూడా నేను కంటిన్యూగా చేసేస్తున్నాను అనమాట, ఎక్కడ స్టాప్ చేయకుండా. అంటే ఇది తర్వాత చేసుకుందాంలే, ఇప్పుడు ఇది ఎందుకులే అని కాకుండా, ఎందుకంటే ఇక్కడ ప్రాక్టీస్ జరుగుతుంది కదా, నేను ప్రాక్టీస్ మిస్ అవ్వద్దు అనమాట. సో అందుకని నేను ఇంట్లో పనులు, పిల్లలు అన్నీ చూసుకుంటూనే నేను క్లాసికల్ డ్యాన్స్కి అయితే ప్రాక్టీస్కి అయితే వెళ్తున్నా. ఇక్కడ పేరెంట్స్ అనమాట, ఒక 12 మెంబర్స్ are 14 members అనుకుంటా పేరెంట్స్. వీళ్ళకి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉండే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాలేకపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ పిల్లలకి ప్రాక్టీస్ జరుగుతుంది. సో వాళ్ళకి అయిపోయిన తర్వాత మా ప్రాక్టీస్ ఉంటుంది. మేము ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం. అసలు బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు క్లాసికల్లో. అంటే చిన్నప్పుడు హస్తాలు అవి నేర్చుకున్నా, బట్ ఇప్పుడు అంత గుర్తులేదనమాట. అమ్ము దగ్గర అప్పుడప్పుడు చూస్తూ ఉంటుండే నేను హస్తాలు అవి కొన్ని నేర్చుకున్నా. తర్వాత ఇంకా మేడం వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మ్యారేజ్ వచ్చింది. సో ఇంకా ప్రాక్టీస్ ఆ రోజు కుదరక ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిన. వాళ్ళ ఇల్లు ఎంత బాగుందంటే, సో భార్గవి తను వాళ్ళ ఇల్లు అనమాట. ఇది అంత గార్డెన్ ఏరియా, గార్డెన్ ఏరియానే చాలా పెద్దగా ఉందనమాట. 230 స్క్వేర్ యార్డ్స్ ఏమో ఉంది. అంటే నాకు కూడా ఇట్లా ఇల్లు కట్టుకోవాలి, ఇట్లా ఉండాలి అని చెప్పేసి ఒక డ్రీమ్ ఉండే. సో వీళ్ళ ఇల్లు చూసేసరికి అసలు షాక్ అనమాట. అసలు ఎంత బాగుందంటే చూడండి, ఇక్కడ మ్యాంగో ట్రీ, మ్యాంగోస్ కూడా ఉన్నాయి. తర్వాత మేము వాళ్ళ ఇంట్లో ప్రాక్టీస్కి వెళ్ళినాము. ఇంట్లో కాదు, ఇంటి పక్కన సెలార్లో ప్రాక్టీస్కి వెళ్తే ఇంకా టీ కోసం అని చెప్పేసి రండి అంటే ఇంకా వెళ్ళి అందరం కూర్చున్నాం అనమాట. ఫ్రెండ్స్ అందరం అక్కడ కూర్చొని తర్వాత అక్కడ నుంచి ప్రాక్టీస్కి అయితే వెళ్ళిపోయినాం. ఇది వాళ్ళ ఇల్లు, డూప్లెక్స్ ఇల్లు. సో కన్స్ట్రక్షనే 170 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. ఇదంతా 230లో అట్లా ఉందన్నమాట. తర్వాత ఇక్కడ పక్కన వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లో సెల్లార్లో ప్రాక్టీస్ జరుగుతుంది ఇక్కడ, అమీన్పూర్ ఇది. సో అమీన్పూర్లో కూడా ఒక బ్రాంచ్ ఉందన్నమాట పిల్లలది. సో మేడం ఇక్కడే నేర్పిస్తారు అమీన్పూర్ బ్రాంచ్ పిల్లలకి. సో మేము ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాము. చాలా మంచిగా అనిపించింది నాకు Classical Dance practice నుంచి పర్ఫార్మెన్స్ వరకు. సో వీళ్ళు నాకు ఒక్కరు కూడా తెలియదు అనమాట. మా కాలనీ వాళ్ళు ఒక్కరు లేరు, నేను ఒక్కదానే ఉన్నా. వీళ్ళందరూ వేరు వేరు కాలనీ వాళ్ళు. బీరంగూడలో చాలా కాలనీస్ ఉన్నాయి. సో చాలా చిన్న టైంలోనే వీళ్ళు నాకు అందరూ చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు అనమాట. చాలా హ్యాపీగా ఉంది. సో ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాము. ఒక 5 మినిట్స్ అట్లా ఇట్లా కూర్చుంటున్నాం అనమాట అందరం. సో నిఖిల కూడా చాలా క్లోజ్ అయిపోయింది. ఇంకా అందరు ఇలా కూర్చొని ఏ మూమెంట్ ఎక్కడ మిస్ అయింది ఏంటి అని చూసుకుంటున్నాం. తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ డే, తర్వాత డే అనుకుంటా. సో తర్వాత డే అయితే ఇట్లా ఇంటికైతే వెళ్ళేసి ఇంకా నేను చెప్పినా అనమాట. కొంచెం నేను బ్లాగ్ తీసుకుంటా భార్గవి అంటే, సో తను నో అనుకుంటే ఓకే ఓకే అని చెప్పేసింది. అసలు చెట్లు ఎంత బాగా పెంచుతుందంటే చాలా అంటే చాలా ఓపిక ఉంది ఆమెకి. ఎందుకంటే ఆ మేడ్ ఇంతకుముందు ఉండేదంట, తర్వాత తను బాగా చేయట్లేదు అని చెప్పి ఇంకా మానేపిచ్చిరంట. సో ఇల్లు, గార్డెన్, పిల్లలు మెయింటెనెన్స్ మొత్తం తను వాళ్ళ అత్తమ్మ అందరు కలిసి చేసుకుంటారంట. చాలా మంచిగా అనిపించింది. సో ఇక్కడ చిన్న చిన్న పార్టీస్ చేసుకోవడానికి అట్లా మధ్యలో చిన్న కట్టిరు కదా, సో దాన్ని ఏమంటారు నాకు అంత సడన్గా గుర్తు రావట్లేదు. సో చాలా మంచిగా అనిపించింది. సో చూడండి ఒకసారి మీరు చూస్తే కూడా తెలుస్తుంది కదా. సెకండ్ డే అనమాట ప్రాక్టీస్కి వెళ్ళినాం. సెకండ్ డే వెళ్ళినప్పుడు ఇక్కడంతా నేను షూట్ చేస్తున్నా. మధ్యలో బుద్ధుడు ఉన్నాడు. చిన్న చిన్న birthday parties, get together అట్లా చేసుకోవచ్చు, చాలా బాగుంది. సో తిను అమూల్య ఇక్కడ మల్బెరీ ట్రీ ఉందన్నమాట, తెంపుతా అని చెప్పేసి వెళ్తుంది. అయితే అవి అప్పుడే అయిపోయినాయి, ఇంతకు ముందే తెంపేసాము, ఇప్పుడు లేవు అంటే చిన్న చిన్నవి ఏవో ఉన్నాయి అంటే ఇంకా నేను గోడ ఎక్కువ అంటే గోడ ఎక్కడం రాదు నాకు అంటుందన్నమాట. సో అందరూ నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. సో అందరూ వాళ్ళ స్వీట్ మెమరీస్ని ఇట్లా ఫోన్లో తీసుకుంటున్నారనమాట. చాలా పీస్ఫుల్గా, చాలా ప్లెజెంట్గా, అంటే తన సెలెక్షన్ కానీ తన టేస్ట్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీ అంటే ఇట్లా కట్టుకోవాలి ఇట్లా ఉండాలి అని అనుకుంది కదా. సో తన ఐడియా చాలా బాగుంది. సో ఆరెంజ్ డ్రెస్ తనే భార్గవి. ఇక్కడ ఉయ్యాల కూడా ఉంది. మా పిల్లలు వస్తే మాత్రము ఇల్లు బిక్కి పందిరేస్తుండే. సో వాళ్ళని తీసుకురాకపోవడమే బెస్ట్ అయింది. సో మనం ఏదైనా పని చేసినప్పుడు పిల్లలు ఉంటే చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఫైనల్గా ఇంకా లాస్ట్ డే ప్రాక్టీస్ అనమాట. సో ప్రాక్టీస్ అంతా అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగిన మెమొరీస్ లాగా ఉంటాయి అని చెప్పేసి. ప్రాక్టీస్ అంతా అయిపోయిన తర్వాత అందరం గార్డెన్లో ఇట్లా అందరం ఒక ఫోటో స్టిల్ తీసుకుందాము, మెమొరీ ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అందరం ఇట్లా స్టిల్స్ ఇస్తున్నాము. చాలా మంచిగా అనిపించింది. ఫైనల్ డే కదా, ఇంకా మళ్ళీ ప్రాక్టీస్ ఉండదు. ఇంకా నెక్స్ట్ డేనే Classicaldance ఉంది పర్ఫార్మెన్స్. సో అందరం ఇట్లా స్టిల్స్ అయితే ఇస్తున్నాం అనమాట ఫోటో కోసం. తర్వాత next day morning Zumba. So జుంబాకైతే వెళ్ళిపోయినా. ఇక్కడ కొన్ని రీల్స్ షార్ట్స్ అయితే చేసినాం అనమాట. అంటే నాకు ఇటు వెస్ట్రన్ ఇష్టం, క్లాసికల్ ఇష్టం. సో వెస్ట్రన్లో చాలా పర్ఫెక్ట్ ఉంటా, క్లాసికల్ నేను టచ్ చేయలే కాబట్టి ఇంకా ప్రాక్టీస్ అయితే అయిపోయింది మొత్తానికి. ఇంకా స్టేజ్ పైన ఎట్లా చేస్తా ఏంటి అనేది చూడాలి. తర్వాత ఇక్కడ బట్టలు వర్షం అయితే నాన్ స్టాప్ వర్షం పడుతూనే ఉంది. సో బట్టలు అయితే ఆరేసిన. 2 డేస్ బట్టలు ఉండే, ప్రాక్టీస్ వల్ల నేను బట్టలు కూడా ఎక్కువ వాషింగ్కి వేయలే అనమాట. 2 డేస్ బట్టలు ఉంటే ఇక్కడ అమెజాన్లో స్టాండ్ తీసుకున్నాను అనమాట. 2000 పడింది స్టాండ్. సో వర్షాకాలంలో ఈ స్టాండ్ అనేది నాకు చాలా బాగా యూజ్ అవుతుంది.
ఈ స్టాండ్ పైన బట్టలు ఆరేసి ఇంకా నెక్స్ట్ డే ప్రోగ్రామ్ ఉంటుంది కదా, సో ఇల్లంతా నీట్గా సర్దేసిన అనమాట. ఎందుకంటే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మొహరం ఉంది, ఏకాదశి ఉంది. సో ఇల్లు సదరడం కుదరదు. ప్లస్ నేను టైర్డ్ అయిపోతాను. నేను అమ్ము Classicaldance చేసి ఇంకా డే మొత్తం అక్కడ ఉంటాం కాబట్టి ఎట్లాగైనా మనం బయట చిన్న చిన్న షాపింగ్స్కి వెళ్ళినా టైర్డ్ అయిపోతాము. సో నేను అంతా మైండ్లో పెట్టుకొని ఒకరోజు ముందే ఇల్లంతా సర్దేసిన అనమాట. ఇల్లంతా నీట్గా సదిరి సెట్ చేసి పెట్టేసిన. ఎందుకంటే Classicaldance అయిపోయిన తర్వాత మళ్ళీ టైర్డ్ అయితే ఇలాంటి ఈ పనులన్నీ చేయలేము. ఇక్కడ ఇదైతే ఇండోర్ ప్లాంట్ అనమాట. ఇట్లా ఆకులు ఎండిపోయిన కొద్దీ ఒక్కొక్కటి కట్ చేసి మళ్ళీ పెడితే రీగ్రోత్ వస్తుంది. ఇంకా టీవీ, ఈ షీల్డ్స్ అన్నీ అమ్ములు పర్ఫామ్ చేసిన షీల్డ్స్ అనమాట. సో ఇప్పుడు రవీంద్ర భారతిలో నేను అమ్ము ఇద్దరం కలిసి పర్ఫామ్ చేస్తున్నాం. అంటే తను వేరే గ్రూప్ సాంగ్, మేము వేరే, పేరెంట్స్ అందరూ ఒక గ్రూప్ సాంగ్ అనమాట. యాక్చువల్లీ అమ్ము నేను చేస్తే బాగుండు అనుకున్నాం, బట్ అట్లా అందరు పేరెంట్స్ మళ్ళీ అడుగుతారు, సో అట్లా కుదరదు మ్యామ్ అన్నారు డ్యాన్స్ టీచర్. సో అది కూడా పాయింటే కదా. ఇంకా తర్వాత ఎప్పుడైనా ఫ్యూచర్లో చూద్దాము, ఇద్దరం కలిసి చేసేది ఏదైనా ఉంటే అడుగుదామని చెప్పి అనుకున్నా. ఈ ఫ్రేమ్ వచ్చేసి ఇది వాచ్ అనమాట. వాచ్ ఆగిపోతే ఇంకా సింహ సారు ఈ ఫోటో అమ్ముల్ది కాపీ తీయించి ఇందులో తనే ఓన్గా పెట్టిండనమాట. ఇది దుబాయ్లో అమ్ములకి వచ్చింది మెడల్, వరల్డ్ రికార్డ్స్ అని ఉంది కదా, సో దుబాయ్లో అమ్ములకి వచ్చిన మెడల్ అనమాట. ఫోటో అయితే చాలా బాగుంది ఫ్రేమ్, ఎప్పుడు చూసినా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. బెంగళూరులో దిగింది ఫోటో. తర్వాత బట్టలు అయితే వాషింగ్కి వేసేసిన. ఇంకా బట్టలు ఏవి ఉతికేటి ఉండకుండా అన్ని బట్టలు ఆ రోజే వేసేసిన అనమాట. తర్వాత ఇంకా వాష్రూమ్స్ కడిగేది ఉంది. సో 1 వీక్ అయింది వాష్రూమ్స్ కడిగి. సో వాష్రూమ్స్ కడగాలి ఎట్లయినా సరే, ఇంకా నేను పట్టుబట్టినా అనమాట, ఇంక ఇవి కడుగుదామని చెప్పేసి. ఇంకా వాష్ బేసిన్ కూడా అంతా నీట్గా కడిగేసి పెట్టేసిన. ఇక్కడ అనుకుంటున్నా 1 వీక్ నుంచి కడగాలి కడగాలి అని. సో కడుగుదాం ఇంకా ఇట్లా అనుకుంటే డిలే చేస్తే కాదని చెప్పి ఇంకా ఇక్కడ ఉన్న ఆయుధాలన్నీ తీసుకొచ్చేసిన అనమాట. వాష్రూమ్ కడగడానికి ఏమేమి యూజ్ అవుతాయి అన్నీ ఇక్కడ పెట్టేసిన. తర్వాత ఇక్కడ మగ్స్, ఇంకా మగ్ కాదు ఇది ఎందుకంటే సర్ఫ్ వాటరు. సో ఇది ఉంది కదా టైల్స్ క్లీన్ చేసేది. సో ఇది సింహ సార్ తీసుకొచ్చిండు అనమాట. నేను ప్రతిసారి బ్రష్ పెట్టి రాస్తూ ఉంటే చేతికి ఏదో ఒకటి గీరుకోవడం, అది బ్లడ్ రావడం అట్లా అవుతుంది. సో ఇదైతే ఈజీ ఉంటుంది అని చెప్పి ఇంకా దీంతో వాష్ చేస్తున్నా హ్యాండ్తో. టైల్స్ అన్నీ ఇట్లా రుద్ది వాష్ చేస్తున్నా, చాలా మంచిగా అనిపించింది, నీట్గా అయినాయి అనమాట. సో ఎవరైనా ట్రై చేయండి ఖచ్చితంగా. ఇంతకుముందు నేను చాలామంది అర్బన్ వాళ్ళకి చెప్తారు, సో నేను ఒక్కసారి చెప్పిన అనమాట. అప్పుడు కూడా ఫీవర్ వస్తేనే చెప్పిన, లేకపోతే నేను అసలు అర్బన్ కంపెనీ వాళ్ళకి ఏది చెప్పను. సో టైం ఉంటే నా వర్క్ నేనే చేసుకుంటా, లేకపోతే లేదు. సో చెప్తే తను ఏదో కెమికల్స్ అవి ఇవి యాడ్ చేసి క్లీన్ చేసి వెళ్ళిండు. క్లీన్ చేసినప్పుడు బాగానే ఉంది, బట్ 2 డేస్ తర్వాత మొత్తం బ్లాక్ అయిపోయింది అనమాట వాష్రూమ్ అంతా. ఆ వెస్ట్రన్ సీట్ కానీ అది కానీ అంతా బ్లాక్ అయిపోయింది. ఏంటి ఇంత ఇట్లా అయిపోయింది అనుకున్నా. బట్ తర్వాత నాకు అర్థమైంది వీళ్ళు ఏదో కెమికల్స్ యూజ్ చేసిర్రు, ఇంత వైట్‌గా కావడానికి, ఇంత ఇది కావడానికి మనం దగ్గరుండి చూడం కదా. సో నేను చూడండి ఇక్కడ కడుగుతుంటే ఎట్లా వస్తుందో మురికి అంతా. మనం వీక్లీ వన్స్ అయినా సరే వాష్రూమ్స్ అన్నీ నీట్గా వాష్ చేయాలి. అట్లాగే బకెట్స్ అయితే మస్ట్ అండ్ should అనమాట. సో మెరిసిపోతుంది వాష్రూమ్ కడిగిన తర్వాత. బకెట్స్, స్టూల్స్, పీటలు అన్నీ వాష్ చేసి పెట్టేసిన తర్వాత బకెట్స్ ఎందుకంటే మనం స్నానాలు చేసిన, నేను ఇంతకు ముందు కూడా చెప్పిన అనమాట, మనం నోట్లో నీళ్ళు పోసుకుంటాం ఫేస్ వాష్ చేసినప్పుడైనా స్నానం చేసినప్పుడైనా అని చెప్పేసి. తర్వాత ఇంకా దీపం పెట్టేసిన, శివయ్యకి ఈవినింగ్ దీపం పెట్టిన అనమాట. ఆ రోజు మండే రోజు ఉండే. సో ఇంట్లో ఈ వర్క్స్ అన్నీ చేసుకొని లాస్ట్కి తలస్నానం చేసి అప్పుడు శివుడికి దీపారాధన చేసుకుంటే చాలా హ్యాపీగా చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఈవినింగ్ 5 o'clock అట్లా అనమాట. తర్వాత ఇక్కడ దీపం పెట్టేసినాక నా ఫేస్ అంతా డల్గా అయిపోయింది అనమాట. మార్నింగ్ నుంచి ఫుల్ వర్క్ పని అన్నీ ఉంటాయి కదా. ఒక సైడ్ క్లాసికల్, ఒక సైడ్ జుంబా, ఒక సైడ్ పిల్లలు, మళ్ళీ ఇంట్లో పని, వంట, కుకింగ్, బాక్సులు, సింహ సార్కి ఏం కావాలో అవన్నీ చేసి పెట్టేసరికి ఈ 4-5 డేస్ నుంచి ఇంకా వీక్ అయిపోయినా అనమాట నేనైతే. తర్వాత ఈవినింగ్ సింహ సార్ ఆకలేస్తుందని చెప్పేసి ఇక్కడ స్వీట్ కార్న్ అయితే పెట్టేసిండు. పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చేసి తినేసారనమాట. సో డిన్నర్ కూడా ఇక్కడ వండేస్తున్నా, రైస్ పెట్టేసిన. తర్వాత దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు కూడా కట్ చేసి ఇంకా దొండకాయ కర్రీ కూడా చేద్దామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా దొండకాయలు అయితే కట్ చేసిన అనమాట. దొండకాయల కర్రీ కూడా చేసేస్తున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. నెక్స్ట్ డే వచ్చేసి నైట్ ఇంకా క్లాసికల్ డ్యాన్స్కి ఏం కావాలి ఏంటి అనేది షాప్కి వెళ్ళిన అనమాట.
సో అమ్ములు నేను ఇద్దరం Classical Dance చేస్తున్నాం కదా, ఇద్దరికి కావాల్సినవి అనమాట. సో సౌరము, అట్లాగే tick tick pins, U pins, V pins, పారాని అన్నీ, జడకుచ్చులు, స్టిక్కర్స్. సో 2000 అయినాయి వీటికే.
సో ప్రాక్టీస్ అయిపోయింది అనుకున్నా, డ్యాన్స్ టీచర్ గ్రూప్లో మెసేజ్ చేసింది అనమాట, పేరెంట్స్ డ్యాన్స్ ప్రాక్టీస్కి రావాలి అని చెప్పేసి. సో నేను దీపం పెట్టేసి వంట చేసి ఇంకా ప్రాక్టీస్కి వెళ్తున్నా.
ఈరోజు లాస్ట్ అనమాట ప్రాక్టీస్. సో ఈరోజు ప్రాక్టీస్ లాస్ట్ డే, రేపే ప్రోగ్రామ్ ఉంది. చూడాలి మార్నింగ్ ప్రోగ్రామ్ ఎట్లా అవుతుంది అని టెన్షన్ టెన్షన్ ఉందన్నమాట చాలా.
సో ప్రాక్టీస్ అయిపోయింది. ప్రాక్టీస్లో ఈచ్ అండ్ ఎవ్రీ వన్ పర్ఫెక్ట్గా నీట్గా చేసిరనమాట. చాలా మంచిగా అనిపించింది. తర్వాత క్లాసికల్ డ్రెస్లో ఇలా మొక్కి తీసుకుంటున్నాము. ఫస్ట్ టైం కదా, మొక్కి తీసుకోండి అన్నారు మేడం కూడా. సో గురువు పెద్ద అయినా చిన్న అయినా గురువు బ్లెస్సింగ్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. సో తను మాకు గురువు అయినప్పుడు మేము తన శిష్యులమే కాబట్టి తన బ్లెస్సింగ్స్ తీసుకోవడంలో తప్పేం లేదనిపించింది నాకు కూడా. చాలా ఎమోషనల్ అనిపిస్తుంది మాకు, ఫస్ట్ టైం కదా. సో క్లాసికల్ డ్రెస్ వేసుకుంటామా, Classical Dance చేస్తానా అని అసలు నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం ఒక ఛాన్స్ ఇస్తారని. నేను స్టార్టింగ్ అమ్మును క్లాసికల్ డ్యాన్స్లో జాయిన్ చేసినప్పుడే అడిగిన, మేడం ప్లీజ్ పేరెంట్స్కి కూడా నేర్పియండి అంటే లేదు మేడం కుదరదు అని చెప్పిందనమాట. సో మనం ఎప్పుడైనా సరే ఎదురు చూస్తుంటే అదే మన దగ్గరకు వస్తుంది. మనం ఏదైతే అనుకుంటామో అదే మన దగ్గరకు వచ్చే
డేస్ కూడా ఉంటాయి. కాకపోతే ఓపిక అనేది ఉండాలి, ఓపిక పట్టాలన్నమాట. సో వెయిట్ చేయాలి ఖచ్చితంగా. నాకైతే టెన్షన్ టెన్షన్ ఉంది. అందరికీ పింక్ కలరే తీసుకున్నారు మేడం, ఎందుకంటే వేరే వాళ్ళకి వేరే కలర్ వస్తే బాగుండదు. సో ఈ కలర్ బాగుంది, ఆ కలర్ బాగుంది అని అంటారు కదా, సో అట్లా వద్దు అని చెప్పి అందరికీ సేమ్ కలర్ తీసుకున్నారు. చాలా బాగున్నాయి డ్రెస్సులు కూడా. అందరు ఇక్కడ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారు అనమాట మేడంవి.
ఫైనల్లీ నా డ్రెస్. సో బ్లెస్సింగ్స్ తీసుకుంటే అయ్యో ముట్టేసుకుంది అని అంటుంది అనమాట మేడం ఇక్కడ. ఎందుకంటే తను మాకన్నా చిన్న ఏజ్లో, సో మీరు కాలు ముట్టుకోకండి, జస్ట్ ఇట్లా బ్లెస్సింగ్స్ తీసుకోండి అన్నారు. బట్ మాకు అట్లా అనిపించలేదన్నమాట. గురువు అన్నాక చిన్న అయినా పెద్ద అయినా తన బ్లెస్సింగ్స్ మాకు ఉండాలని చెప్పేసి మేమందరం ఇక్కడ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాం. కొంతమంది ఇట్లా మొక్కి తీసేసుకున్నారు నార్మల్గా. So next day morning classical dance performance in Ravindra Bharathi auditorium. అమ్మోది నాది ఫస్ట్ క్లాసికల్ పర్ఫార్మెన్స్. సో ఈ వ్లాగ్ నచ్చితే please do like, share and subscribe to Sravanyasimha Vlogs. Thanks for watching.